అడిగితే కొద్దిగానే, అడక్కపోతే అంతా నాదే. కాబట్టి అది మొత్తం నువ్వే ఇస్తావయ్యా నాకు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అంటాడు భగవానుడు. కాబట్టి తన సమస్తాన్ని నాకు ఎవరైతే అర్పిస్తారో, ఏ విధమైనటువంటి కోరికలు లేకుండా, అనన్యాశ్చింతయంతో ఇతరమైనటువంటి ఏ విధమైనటువంటి కోరికలు తమ మనస్సులోనికి రానివ్వకుండా, ఏ జనా పర్యుపాసతే, ఎవరైతే నన్ను ఉపాసన చేస్తారో, ఆ ఉపాసన కూడా ఎలాంటిది? పర్యుపాసన అన్నాడు. అంటే ఉత్కృష్టమైనటువంటి ఒక ఉపాసన ఎవరైతే నన్ను చేస్తారో, తేషాం నిత్యాభియుక్తానాం, అలాంటి వారి యొక్క యోగక్షేమం వహామ్యహం అంటున్నాడు భగవాన్. ఆయన ఇచ్చినటువంటి భరోసా, ఎవరో చెప్పినటువంటి మాట కాదు. ఏమండి ఫలానా ఆ స్వామి దగ్గరికి పోతే నీకు ఈ కోరిక తీరుతుంది, ఆ కోరిక తీరుతుంది అని ఎవరు చెప్పలా మనకి ఇక్కడ. తాను స్వయంగా భగవానుడే మనకి చెప్పినటువంటి మాట. కాబట్టి భగవాన్, నువ్వే మాకు ఈ విధమైనటువంటి అనుగ్రహం చేశావు కదా, నువ్వే మాకు తెలియచేసావు కదా, నువ్వు చెప్పినటువంటి ఈ మాటని నేను పూర్తిగా ఆచరించుకుందామని చెప్పి మనస్సులో దాన్ని ప్రతిష్ఠ చేసుకొని నీ యొక్క అభీష్టానికి అనుగుణంగా, నువ్వు చెప్పినటువంటి మాటకి అనుగుణంగా ఇప్పుడు నిన్ను నేను ఏమీ కోరుకోవటం లేదయ్యా, కానీ ఒక్క కోరిక మాత్రం నువ్వు మర్చిపోమాక. ఏతత్ప్రార్థ్యం మమ బహుమతం జన్మ జన్మాంతరేపి. ఏమిటి నేను కోరుకుంటున్నటువంటి ప్రార్థన? నువ్వు ఎన్ని జన్మలైనా నాకు ఇవ్వు, ఎన్ని జన్మలు నాకు ఇచ్చినా కూడాను నాకు ఏమీ బాధ లేదు వాటన్నిటి వల్ల. కానీ త్వత్ పాదాంభోరుహ యుగగతా నిశ్చలా భక్తిరస్తు. కానీ ప్రతి జన్మలో కూడాను నా మనస్సు కేవలం నీ పాదాల మీద ధ్యానం కలిగి ఉండాలి. ఎప్పుడైతే అది దూరం అవుతుందో అప్పుడు నువ్వు ఏ విధమైనటువంటి ఇతర సుఖాలు నాకు ఇచ్చినప్పటికీ కూడా దానివలన ఏ విధమైనటువంటి ప్రయోజనం లేదు స్వామి అని చెప్పి ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే నిశ్చలమైనటువంటి భక్తి అనేటువంటి. అంటే మన యొక్క భక్తి ఎలాగుంటుంది అంటే సాధారణంగా ఇది సమయానుకూలంగా సందర్భానుకూలంగా ఏర్పడేటువంటి భక్తి అన్నమాట మనకి. ఇప్పుడు ఇంట్లో ఏదన్నా కష్టం వచ్చిందనుకోండి, ఆ కష్టం వచ్చినప్పుడు మాత్రం మనం గుళ్ళకి గోపురాలకి పరిగెత్తుతూ ఉంటాం. సుఖంగా ఉన్నాం అనుకోండి, అన్ని సుఖాలు, అబ్బా నేను అంతా కూడా చాలా ప్లాన్డ్గా చేశానండి, అన్నీ కూడా నేను బాగా మా పిల్లవాడి చదువుకని ఇంత డబ్బు పెట్టాను, మా అమ్మాయి చదువుకని ఇంత పెట్టాను, ఇవన్నీ కూడా నేను ఎప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటూ ఇవన్నీ కూడా నియమించుకుంటూ వచ్చాను తెలుసా, అందుకని ఇప్పుడు చూడండి మా పిల్లవాడు బాగా సెటిల్ అయిపోయాడు, మా అమ్మాయి పెళ్ళి బాగా జరిగిపోయింది, చాలా ఆనందంగా ఉన్నా. ఇప్పుడేమో నీ గొప్పతనం.
ఏదన్నా తిరగబడింది అనుకోండి, అమ్మాయి కాపురం సరిగ్గా జరగట్లేదు అనుకోండి, లేదా పిల్లవాడికి ఉద్యోగం రాలేదనుకోండి, అప్పుడేం చేస్తాడు? పరుగులు ఎత్తుతాడనమాట మళ్ళీ భగవంతుడి దగ్గరికి. సుఖమే సుమిరన్ సబ్ కరై, దుఃఖమే సుమిరన్ సబ్ కరై, సుఖమే కరై నో కోయ్, జో సుఖమే సుమిరన్ కరై కోదుక కాహే కో హోయ్ అంటాడు కబీర్దాస్ మహానుభావుడు. అయ్యా, కష్టం కలిగినప్పుడు ప్రతివాడు కూడా భగవంతుడి దగ్గర నా భక్తి భక్తి అని చెప్పి ఆయన దగ్గరికి పోయి కష్టం వచ్చినప్పుడు నమస్కారం చేస్తున్నామే మనము. కానీ సుఖం వచ్చినప్పుడు మనం ఎవరన్నా వెళ్తున్నామా ఆయన దగ్గరికి? వెళ్ళట్లేదు. అప్పుడు మాత్రం నా యొక్క ప్రతాపం అని చెప్పి అంటున్నాము. అంటే ఇప్పుడు భక్తి ఏమైపోయింది? అది నిశ్చలమైనటువంటి భక్తి కాదు, మారిపోతున్నది ఈ భక్తి అనేటువంటిది. ఒక నిమిషం ఉంటుంది, ఓ నిమిషం పోతుంది. ఇలాంటి దాన్ని భక్తి అనుకుంటే ఎట్లా చెప్పండి? కనుక నిజమైనటువంటి భక్తి ఏమిటి అంటే, సుఖంగా ఉన్నప్పుడు కూడా అయ్యా నేను ఈరోజు సుఖంగా ఉన్నానంటే దీనికి కారణం ఎవరు? ఆ స్వామి, ఆయన యొక్క కరుణ వల్ల నేను సుఖంగా ఉన్నానని అప్పుడు కూడా నువ్వు ఆయనకి నమస్కారం చేయగలిగితే, అప్పుడు కూడా నువ్వు ఆ కొండ ఎక్కగలిగితే, అప్పుడు కూడా ఆ స్వామి యొక్క దయ వల్ల నేను సుఖంగా ఉన్నానని చెప్పి ఆయనకి ఒక కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేయగలిగితే అది భక్తి అనేటువంటిది. కాబట్టి అలాంటి భక్తి నాకు కలగాలి స్వామి, అంతేకాని ఇలా వచ్చి అలా పోయేటువంటి భక్తులు నాకు అవసరం లేదు అని అన్నాడు. కనుక నిశ్చలా భక్తి రస్తు అనేటువంటి మాటను మనం బాగా గట్టిగా పట్టుకోవాలి అందరం కూడాను. మనందరికీ కూడా అవసరమైనటువంటిది, ఈనాటి కాలంలో మరీ అవసరమైనటువంటిది. ఎందుకని భక్తి అనేటువంటిది కేవలం ఒక ఫ్యాషన్గా తయారైపోయినటువంటి రోజులు ఇవి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనము బాగా గుర్తుపెట్టుకొని, స్వామి నాకు వచ్చినటువంటి సుఖం నీ వలన, ఈ సుఖానికి కారణం నువ్వు, ఆనాడు నిన్ను ఇదిగో ఈ విధంగా ప్రార్థన చేశాను కాబట్టి నీ వల్ల నాకు ఈ సుఖం వచ్చిందయ్యా అని చెప్పి ఆనందంగా నువ్వు స్వామికి చెప్పగలిగినప్పుడు అది నిజమైనటువంటి భక్తి అవుతుంది. కాబట్టి అలాంటి భక్తి నాకు కలగజెయ్యి స్వామి అని చెప్పి అలాంటి నిశ్చలమైనటువంటి భక్తిని మనకి తెలియచేస్తున్నారు కులశేఖర మహానుభావులు వారు. ఈ విషయాన్ని తెలుసుకొని రేపు మరొక విషయాన్ని మరొక శ్లోకం ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.